This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని గచ్చిబౌలిలో ఉన్నాము. భారతదేశంలోని ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థ Engineering Staff College of India, దాని ఆధ్వర్యంలో నడుస్తున్న School of Post Graduation Studies principal గారు డాక్టర్ అశోక్ గారిని కలవబోతున్నాము. School of Post Graduation Studies ఏమేం కోర్సులు నిర్వహిస్తుంది, ఈ కోర్సుల గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Doctor K. Ashok. ఇది School of Post Graduate Studies. This is an wing of Engineering Staff College of India, which is again an autonomous body of Institution of Engineers India. P G D M in general management courses, especially for non graduates. అందులో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కూడా జాయిన్ అవ్వచ్చు నాన్ ఇంజనీరింగ్ వాళ్ళతో పాటు. సో అందులో మనకు finance, marketing, operations and H R వీటి స్పెషలైజేషన్స్తో పీజీడిఎం ఉంటుంది. Two years two years course, perfectly approved by A I C T E. ఎలాంటి అదే one twenty seats. Next P G D M in I M, infrastructure management. Infrastructure mainly comprise of civil engineering, electrical engineering, mechanical, computers. So వాళ్ళ ఆ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి స్పెషల్గా ఈ I PGDM IM course ఉంటుంది. అందులో సిక్స్టీ సీట్స్ ఉన్నాయి. Same two years course, equal to M B A. Works on hand experience అనేది మేము ఎక్కువ ఫోకస్ చేస్తాము, so that they can well and immediately adjust into the industry. సాంప్రదాయమైన కోర్సెస్ సబ్జెక్ట్సే కాకుండా అపార్ట్ ఫ్రమ్ that ఇవి కూడా మేము ఎక్కువగా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఇస్తూ ఉంటాం. డిఫరెంట్ మార్కెట్లో ఏది ఏది లేటెస్ట్ ప్రోగ్రామ్ వస్తే అది దాన్ని మనము ఇన్కార్పొరేట్ చేసుకోవడం, దాని మీద అవేర్నెస్ ఇవ్వడం, అవసరమైతే డీప్ స్కిల్స్ కూడా ఇవ్వడం అనేది చేస్తాం. మామూలుగా ఎనీ మేనేజ్మెంట్ టెస్ట్ అడ్మిషన్ అంటే స్టాండ్ అలోన్ ఇన్స్టిట్యూషన్ ఇది. మనం ఇంకా యూనివర్సిటీకి దేనికి అఫిలియేట్ అవ్వలేదు కాబట్టి through any management admission test qualify అయితే సరిపోతుంది. Zeal of interest course, management course మీద ఉందా లేదనేది మా అడ్మిషన్ కమిటీ ఇంటర్వ్యూ ద్వారా మేము టెస్ట్ చేస్తాం. So once we feel that the candidate is suitable for taking P G D M course, we will be admitting. ESCI Hyderabad dot com అనేది మెయిన్ వెబ్సైట్. అందులో మళ్ళీ మీరు School of Post Graduate Studies అని టైప్ చేసిన మరి డిఫరెంట్ వెబ్సైట్ కూడా ఉంది. E S C I dot E D U dot I N type చేస్తే మీకు డైరెక్ట్గా మనకు School of Post Graduate Studies గురించి నా వెబ్సైట్ వచ్చేస్తుంది. మనకు జనరల్ మేనేజ్మెంట్లో వన్ ట్వంటీ సీట్స్ ఉన్నాయండి. Infrastructure management, which is especially for engineers, that is sixty seats. And different core branches ఇంజనీర్స్ని మనం not only engineering skills, engineering skills వాళ్ళు ఆల్రెడీ నేర్చుకొని ఉంటారు ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్లో. We will give the required manager. ఇప్పుడు ప్రతి ఒక్క ఇంజనీర్ కానివ్వండి, మేనేజర్ కానివ్వండి, when they go to the industry, they need technical skills, Conceptual skills and leadership skills, ఈ మూడు స్కిల్స్ ఉంటేనే మనం రాణిస్తాం. సో ఏ లెవెల్ మేనేజ్మెంట్లో వర్క్ చేస్తుంటే ఆ స్కిల్స్ని ఎక్కువ యూటిలైజ్ చేస్తూ డీల్ చేయాల్సి ఉంటుంది. సో అటువంటి స్కిల్స్ అన్నీ కూడా మనం apart from introducing to the always dynamically upgrading technological skills, వాటితో పాటు including the so called A I, machine learning, అవన్నీ వాటి బేసిక్స్తో పాటు మనం ఇక్కడ అందు అందిస్తుంటాం. ఆల్మోస్ట్ అడ్మిషన్ అనేది స్టార్ట్ అయిందండి, స్టార్ట్ అయింది. It will go up to next two months, July, August కూడా. Any management admission test qualify అయ్యి రిక్వైర్డ్ గ్రేడేషన్ మార్క్స్తో వస్తే మేము స్క్రూటినీ చేసి అడ్మిషన్ ఇస్తాం. అంతర్జాతీయ స్థాయిలో అంటే ముఖ్యంగా స్టూడెంట్ స్కిల్ బేస్డే ఉంటుంది. వాళ్ళ అక్కడి వరకు మనం పంపించాలంటే మనకి ఇన్పుట్ ఇంటేక్ ఎలా వస్తే ఆ ఇంటేక్ను మనం ఇంకా రీఫర్బిష్ చేసి, రిఫైన్ చేసి, వాళ్ళకి కావాల్సిన అప్ అప్ స్కిల్స్ అన్ని ఇచ్చి, టాప్ ఎంఎన్సీస్ నుంచి మామూలు మన లోకల్ స్టార్టప్స్ వరకు కూడా అన్నిట్లో ప్లేస్ చేసే విధంగా మనం తయారు చేస్తాం. Depending upon the individual capacity of the student, వాళ్ళు ఎట్లా మౌల్డ్ అయితే అట్లా, ఎలా అడ్జస్ట్ చేస్తే అట్లా, వాళ్ళు ఎంత టాప్కి వెతుకుతామంటే అంతా కూడా మనం సపోర్ట్ చేసి వాళ్ళకు ప్లేస్మెంట్ ఇప్పించాలి. All expert and latest మనకు ఈవెన్ యంగ్ ఫ్యాకల్టీ కూడా ఉన్నారు. అన్ని రకాల ఫ్యాకల్టీ అందుబాటులో ఉంటారు.